ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. శ్రీ sudheendra babu garu అనుభవాలకు సంబంధించి బెంగళూరు చెందిన శ్రీ బాలాజీ గారి అనుభవాలను మనం చూస్తున్నాం కదా. అయితే ఈరోజు బాలాజీ గారి అనుభవం కాకుండా ఒక ప్రముఖ వ్యక్తి అనుభవాన్ని మీకు అందించదలిచాం. వచ్చే వారం నుంచి బాలాజీ గారి వీడియోలు యథాప్రకారం వస్తూ ఉంటాయి. ఆ ప్రముఖ వ్యక్తి Ashtaavadhaanam, Sathaavadhaanam, Sahasraavadhanam వంటి ఎన్నో అవధానాల్లో చేసినటువంటి ఉద్దండులు. ఆయన సరస్వతీపుత్రులు, అవధాన Rajahamsa, సహస్రావధాన భాస్కర వంటి అనేక బిరుదులు కలిగిన బ్రహ్మశ్రీ కోట వెంకట లక్ష్మీనరసింహం Avadhaani గారి అనుభవాలను ఈరోజు చూద్దాం.
వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. శ్రీ సుధీంద్ర సద్గురవే నమః. జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలా ప్రారంభమవుతుందో, ఎలా సాగుతుందో, ఎలా స్వామి సన్నిధికి చేరతామో మన ఊహకి అందకుండా సాగుతూ ఉంటుంది. ఒక విచిత్రమైన సన్నివేశం చాన్నాళ్ల క్రితం మాకు తెలుసున్న మా చుట్టం ఒక ఆయన జేబులోంచి పర్సు పైకి తీశాడు. తీస్తే సహజంగా పర్సులో ఇంట్లో ఉండే భార్య, పిల్లలు ఫోటోలు పెట్టుకుంటుంటారు. కానీ ఆ పర్సులో ఫోటో ఉంది. ఆ ఫోటో చాలా విచిత్రంగా ఉంది, ఎక్కడో చూసినట్టుంది. ఆయన నాకు బావ అవ్వటం మూలంగా ఏమిటి ఈ ఫోటో ఎవరిది అన్నాను నేను. ఆయన వెరగోలైన చాలా గొప్ప మహానుభావుడు, అందుకని ఈ ఫోటో పెట్టుకున్నాను అన్నాడు. ఎవరై ఉంటారు అని ఆలోచిస్తే ఒకసారి నా మనస్సు గతంలోకి ప్రయాణం చేసింది. ప్రయాణం చేస్తే వెంటనే చెప్పాను, ఈ నాకు బాగా తెలిసి నేను బాగా ఎరుగుతున్నాను.
మా బావ చాలా ఆశ్చర్యపోసి, ఎలా తెలుసు నీకు అన్నాడు. తెలుసులే నాకు అన్నాను. అన్న తర్వాత క్రమక్రమంగా మాటలు మాట్లాడుకోవడం జరిగింది. ఇది ఒక 20-30 ఏళ్ల క్రితం జరిగిన సంగతి. గతం ఏమిటో ఆలోచిద్దాం ఒకసారి. ఇది 1970వ సంవత్సరం. నేను ఎస్ఎస్సి పాస్ అయ్యి తరువాత తెలుగు పండిట్ కోర్సు Bhimavaram లో చదవాలనే ఆలోచనలో ఉన్న సమయం అది. ఆ సెలవుల కారణంగా మా అమ్మగారు మా నాన్నగారు Andalooru లో ఉంటే ఆ ఊరు వెళ్ళాను, మా అమ్మమ్మగారు ఊరు నుంచి. ఆ Andalooru లో మా నాన్నగారు హయ్యర్ గ్రేడ్ టీచర్, ఆయన ఉపాధ్యాయుడు. సరే, ఆయన దగ్గరికి వెళ్ళాము. ఏదో 2-3 రోజులు కాలక్షేపం చేసాం. ఓ రోజు మా నాన్నగారు సైకిల్ తీసుకుని బయటికి వెళ్తూ నా కూడా రా అన్నారు. ఏ సినిమాకు తీసుకెళ్తారు కావాలని చెప్పి కూడా వెళ్ళాను. మేమున్న ఊరు Andalooru. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక మెయిన్ రోడ్డు వచ్చింది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే Polamuru అనే ఊరు. ఆ ఊరు తీసుకెళ్లారు ఆయన. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు నిజంగా నాకు తెలియదు. పోనీ ఆయన ధైర్యం చేసి అడుగుదామంటే అడిగే సాహసం చేయలేకపోయాను. సరే, తీసుకుని వెళ్తే ఒక ఇంట్లోకి తీసుకెళ్లారు. ఆ ఇంట్లో 5-6 కూర్చుని ఉన్నారు బయట. మేము కూడా వెళ్ళాం. ఓ బల్ల ఉంది. ఆ బల్ల మీద కూర్చున్నాం నేను మా నాన్నగారు. ఎందుకు కూర్చున్నామో, ఎవరి కోసం కూర్చున్నామో, ఆ ఇల్లు ఎవరిదో కూడా నాకు తెలియదు. ఎందుకు నిరీక్షిస్తున్నామో కూడా తెలియదు. ఒక 10 నిమిషాలు పట్టిందేమో, ఒక వ్యక్తి బయటకు వచ్చారు. ఆ వ్యక్తి పెద్ద రూపశ అంటే కాదు, బాగా బలిష్టంగా ఉన్నాడంటే కాదు, చాలా సామాన్యంగా ఉన్నాడు ఆయన. ఆశ్చర్యం ఏంటంటే పొట్టి పంచె, ఒక తువ్వాలు కట్టుకున్నాడు, పైన తువ్వాలు కూడా లేదు. రావటం హడావిడి హడావిడిగా వచ్చినట్టుగా వచ్చారు. మా తండ్రి గారు లేచి భక్తిభావంగా నమస్కారం చేశారు. ఓ, మా తండ్రి గారే నమస్కారం చేశారు కదా, మనం కూడా చేయాలి కావాలని చెప్పి నేను నమస్కారం చేశాను. చెప్తున్నాను కదా, ఆయన గురించి నాకేం తెలియని సందర్భంలో చేసిన నమస్కారం అది. సరే, కూర్చుని ఉన్నాం. మా నాన్నగారు ఆయన కొంచెం కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఈ లోపల ఆయన లోపలికి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చేటప్పటికి ఆయన దగ్గర నుంచి ఒక గొప్ప సువాసన అన్నమాట. నా ఉద్దేశం లోపలికి వెళ్ళి ఏమైనా సెంటు లాంటిది ఏమైనా రాసుకున్నారేమో అనుకున్నాను అన్నమాట నేను.
ఓహో రాసుకున్నారేమో, పైన చొక్కా లేదు, మంచి పంచి కట్టుకోలేదు, హడావిడేమి లేదు, కానీ ఇంత అద్భుతమైన సువాసన ఎక్కడి నుంచి వస్తుంది అని నేను అనుకున్నాను. అడగడానికి నాకు సామర్థ్యం లేదు. వచ్చిన తర్వాత మా నాన్నగారు ఆయన ఏవో కుశల ప్రశ్నలు లాంటివి మాట్లాడుకుంటున్నారు. వీడు మా అబ్బాయి అండి అన్నాడు. నేను నమస్కారం చేశాను. బాగుందన్నారు, అంతే ఆయన నాతో మాట్లాడిన మాట. ఒక 10 నిమిషాలు పోయింది. ఒకడు పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వచ్చేస్తున్నాడు మేము ఉన్న చోటికి. అప్పటికే అక్కడ 5-6 ఉన్నారని చెప్పాను కదా, నేను మా నాన్నగారు ఇంకా నలుగురు చేరారు. ఈ వచ్చినవాడు ఏడుస్తూ ఏడుస్తూ బాబోయ్ బాబోయ్ అంటున్నాడు. ఏమై ఉంటుందని నాకు కంగారు. నాది ఇంకా చిన్న వయసు అప్పటికి, బహుశా పూర్తిగా 16 కూడా లేవేమో నాకు. ఏమైందో ఏమైందో అని కంగారు పడుతున్నాను. నేను కంగారు పడుతున్నాను కానీ ఆ వ్యక్తి, ఆ పొట్టిగా ఉన్న వ్యక్తి మాత్రం కంగారు పట్టలేదు. ఆయన అన్నారు, ఏమైందిరా అని. అయ్యో తేలు కుట్టిందండి, చాలా బాగా బాధగా ఉంది, ఇందాక నుంచి దగ్గర దగ్గర అరగంట నుంచి బాగా బాధగా ఉందండి. ఈయన కిమ్ అనకుండా, ఏమిటి తేలు కుట్టిందా, ఛీ అవతలపో, ఛీ అవతలపో అనమన్నారండి. నాకంత వింత విచిత్రము. తేలుకుట్టి వాడు గొల్లుమని ఏడుస్తుంటే చీ అవతల పో అంటే అది ఏమైనా తేలు మంత్రమా, ఏమైనా మందా, ఏమైనా వేశారు నోట్లో పోని ఏ Homeopathy మందైనా వేశారా? ఏమి లేదే. చీ అవతల పో, చీ అవతల పో అనమంటాడేంటి ఈయన? ఇది ఆనాటి నా చిన్న మేధకి ఉత్పన్నమైన పెద్ద ప్రశ్న. ఆశ్చర్యం. ఒక 10 నిమిషాలు పోయేటప్పటికీ మేమందరం మాట్లాడుకుంటుంటే ఆ మాటల్లో అతను కూడా కలిసిపోయాడు. ఈ తేలుకుట్టిన అబ్బాయి తేలుకుట్టిన సంగతే మర్చిపోయినట్టుగా నవ్వేసి మాట్లాడేస్తున్నాడు అందరితోటి. 5 నిమిషాలు పోయిన తర్వాత ఎలా ఉంది అని అడిగారు. హే లేదండి తగ్గిపోయింది అన్నాడు. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా తేలు కుడితే చీ అవతల పో అని చెప్పు అంతే, బాబుగారు చెప్పారని చెప్పు, అదే ఆయన అన్నమాట. అయ్యో ఇదేంటి బాబుగారి పేరు చెప్తే తేలు విషయం కూడా దూరంగా పోతుందా? ఇదంతా అబద్ధం. ఇది నా ఆలోచన. ఆ చిన్న వయసులో నిజాన్ని గుర్తించే జ్ఞానం ఉండదు కదా, అది పరిస్థితి. సరే అయిపోయింది. చాలాసేపు కూర్చున్నాం. మా నాన్నగారు మళ్ళీ నన్ను సైకిల్ మీద కూర్చోబెట్టి ఇంటికి తీసుకొచ్చేసి, తీసుకొస్తుంటే ప్రశ్న వేశాను మా నాన్నగారిని, ఎవరండి ఆయన అలా ఉన్నారైనా, ఆ చిన్న చిన్న తువ్వాలు కట్టుకున్నారు కూర్చున్నారేంటి ఆయన, పైగా సెంటు రాసుకున్నారేంటి ఆయన, ఆయన యోగా ధ్యానం చేసే వ్యక్తా, దేవుడా, ఏమని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు? ఎటొచ్చి నాకు ఇక్కడ కనిపించిన మ్యాజిక్ ఏంటంటే, వాడికి ఎవడికో తేలు కుడితే వస్తే నేను చీపు అంటే మాత్రం పోయింది. ఇది ఒకటే ఆశ్చర్యంగా ఉంది తప్ప ఇంక నాకేం తెలియదు ఇందులో అన్నా నేను.
మా తండ్రి గారు చిన్న నవ్వు నవ్వి, ఆయన వయసు ఎంతో తెలుసా అని అడిగారు. తెలియదండి, 40 ఏళ్ళు ఉంటాయి అనుకున్నాను నేను. కాదు, ఆయనకు 600 సంవత్సరాల వయస్సు అన్నారు. ఆశ్చర్యపోవటం నా వంతయింది. 600 సంవత్సరాల వయస్సా, అంత వయసులో లేరైనా అనుకున్నాను. ఓహో కాబోలు అనుకున్నాను అంతే. తర్వాత నేను Bhimavaram చదువుకోవడం కోసం వెళ్ళాను. వెళ్ళేటప్పటికి మా నాన్నగారు ఏమన్నారంటే, బాబుగారు Bhimavaram వస్తున్నారు రాజుగారింటికి, చిన్నమిరం అనే ఊరై ఉంటుంది అది, అక్కడ నువ్వు తప్పకుండా వెళ్ళి కనిపించు ఆయనకి అని చెప్పారు ఆయన. అది రెండోసారి బాబుగారు చూడటం కోసం నేను వెళ్ళటం. వెళ్తే ఆయన గుర్తుపట్టారు, రా కూర్చో అన్నారు. ఒక మంచం లాంటిది, నులక మంచం లాంటిది, ఇది గుర్తు రావట్లేదు నాకు. ఆ మంచం మీద ఆయన కూర్చున్నారు. నన్ను కూడా పక్కన కూర్చోబెట్టుకున్నారు. జనం చాలామంది ఉన్నారు. నాకు మిగిలిన వాళ్ళతో ఎవరితో మాట్లాడటం తెలియదు, చిన్న వయస్సు, ఏం మాట్లాడాలో ఎరగను నేను. సరే కూర్చున్న తర్వాత జాయిన్ అవుతున్నావా కాలేజీలో అన్నారు. జాయిన్ అవుతున్నాను. ఏం పుస్తకం కావాలి నీకు అని అడిగారు ఆయన. ఉన్నాయండి, సంస్కృతంలో చాలా పుస్తకాలు ఉన్నాయండి, ఒక పుస్తకం ఒకటి కావాల్సి ఉందండి, అది Kaadhambari అంటారండి ఆ పుస్తకాన్ని, అది నాకు కావాలండి అన్నాను నేను. ఓహో అలాగా అన్నారు. అన్న తర్వాత ఎవరిని పంపించారో తెలియదు, అరగంటలో పుస్తకం పుచ్చుకొని వచ్చేసాడు ఆయన. వచ్చేసి ఆ పుస్తకం ఇలా తీసి, ఇలా అట్ట తీసి, దాని మీద ఇలా గీత గీసి సుధీంద్ర బాబు అని సంతకం పెట్టి నా చేతిలో పెట్టారు ఆ పుస్తకాన్ని. అది తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత మహాప్రసాదం అనుకున్నాను, పెట్టుకున్నాను, వచ్చేసాను. దాంట్లో ఏం చదివానో, ఏం పరీక్షలో ఏం రాశారో తెలియదు. మొత్తానికి భాషాపరమైన పాస్ అయిపోయాను. ఇదంతా, ఈ విషయం అంతా ఈ 5 ఏళ్లలో 6 ఏళ్లలో కనుమరుగైపోయింది. కానీ అప్పుడప్పుడు మా అమ్మగారు నేను మాట్లాడుకున్న మాటల్లో, మీ నాన్నగారు ఎప్పుడూ వెళ్ళిపోతారో, సాయంత్రం 5ంటికి 8ంటికి వెళ్ళిపోతారు ఆయన, రాత్రి 11 గంటల దాకా రారు, ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఒకసారి ఆయన వచ్చేటికి సెంటు వాసన వస్తుంది, నాకు అనుమానం వచ్చి సెంటు వాసన ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగాను నేను. అడిగితే మీ నాన్నగారు ఓ మాట చెప్పారు నాకు, బాబుగారు ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాను నేను, ఆయన దగ్గర ఎప్పుడూ సెంటు వాసన వస్తూ ఉంటుంది, ఇదిగో సెంటు ఇచ్చారు చూడండి చూపించారు మీ నాన్నగారు అనేటప్పటికి మళ్ళీ ఒకసారి అదంతా తిరిగి వచ్చింది నాకు. ఓహో సెంటు వాసన స్వామీజీ ఈయన అనమాట అనుకుని సరే మళ్ళీ అడిగాను మా నాన్నగారిని, ఎందుకంటే అస్తమానం అడిగి వెళ్తారంటే నీకు తెలుసో తెలియదో, ఒక్కసారి నువ్వు వెడితే ఆయన ఎంతసేపు మాట్లాడతారో నీకు తెలియదు, ఎక్కడ ప్రారంభిస్తారో నీకు తెలియదు, ఎక్కడికి ఆ విషయం అంతమవుతుందో తెలియదు, ఆయన చెప్పిన దాంట్లో ఒక విషయం నీకు తెలుసా అంటే తెలియదు, నువ్వు 100 ప్రశ్నలు వేస్తే 101వ సమాధానం చెప్తారు ఆయన.
ఆయన సామాన్యుడు కాదు, నీకు తెలుసో తెలియదు, ఆయన చాలా గొప్పవాడు. నీ అదృష్టం కొద్దీ నా అదృష్టం కొద్దీ ఆయన మనకి దొరికాడు, కాబట్టి ఆయన దండం పెట్టుకో. ఆయన పుస్తకం ఇచ్చాడు కదా, గుర్తుంది కదా నీకు? గుర్తుంది అన్నాను. ఆ తర్వాత ఒకసారి మా అమ్మగారికి ఆ అనుమానం పోగొట్టడం కోసం గాను, ఆ సెంటు కేవలం బాబు గారిదే అని చెప్పించడం కోసం గాను మా తల్లి గారిని ఒకసారి బాబు గారి దగ్గర తీసుకెళ్లారట ఆయన. సరే చూశానని చెప్పారు. ఆ తర్వాత నేను భాషాప్రాణం పూర్తి అయ్యేటప్పటికే మా తండ్రి గారు కాలం చేశారు. ఆ తర్వాత ఈ విషయాలన్నీ మాకు ప్రస్తావనలో రాలేదండి. అది జరిగిన విషయం. ఆ తర్వాత చాన్నాళ్ళకి మా బావగారి జేబులో ఉండే పర్సులో ఉండే ఫోటోను చూసి ఆయనే ఈయన కాబట్టి ఈయన నాకు బాగా తెలిసి ఇవన్నీ చెప్పాను. వెంటనే మా బావ ఆశ్చర్యపోయి, ఒరే నువ్వు చాలా అదృష్టవంతుడా అన్నాడు. ఓహో, నేను అదృష్టవంతున్నా అనుకున్నాను. అది మొట్టమొదటిసారిగా బాబుగారికి నాకు జరిగిన పరిచయం. అది మామూలు పరిమళం కాదు, ఆయన దగ్గరున్న ఆధ్యాత్మిక పరిమళం అని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నమస్కారం.